Ram Talk తిరిగి స్వాగతం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లింలు ఎటు ఓటేశారు? Academic discussion. ఎన్నికలై కూడా చాలా రోజులైంది. ఈరోజు ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం కూడా జరుగుతుంది. ఇది ఒక జస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ కాబట్టి అసలు ముస్లింలందరూ మత పెద్దలు చెప్పినట్టు అందరూ అనుకుంటున్నట్టు అది ఎంవీఏ కూటమికి కాంగ్రెస్కి ప్రధానంగా ఓట్లేశారా? ఇది గణాంకాలు చూసిన తర్వాత గణాంకాల ఆధారంగా మనం మాట్లాడుకుందాం. అసలు ఎన్ని ఉన్నాయి నియోజకవర్గాలు, వాళ్ళు గణనీయంగా ఓటింగ్ పర్సంటేజ్ ఉన్న నియోజకవర్గాలన్నీ, అందులో ఓటింగ్ సరళ ఎలా ఉంది, ముస్లింలు ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిచారు, అందులో ఏ పార్టీకి ఎన్ని, ఇవన్నీ కూడా మనం కొంచెం లోతుగా వెళ్ళి పరిశీలిద్దాం. ముందుగా అసలు గణనీయంగా ఉన్న నియోజకవర్గాలంటే 20% పైగా, 20%కి అటు ఇటుగా పైగా ఉన్న నియోజకవర్గాలు 38 ఉన్నాయట. 38. ఈ 38 నియోజకవర్గాల్లో ఒక్కసారి ఫలితం చూసేటట్లయితే అసలు 38లో ముస్లింలు గెలిచింది 10 నియోజకవర్గాలు, కేవలం 10. మొత్తం జనాభా 12% ఉంది. 20 38 ఆల్రెడీ చెప్పుకున్నాం. ఏ పార్టీ అంటే కూటమిగా చూసుకుంటే మహాయుతి 22, అందులో బీజేపీ 14, శివసేన 6, ఎన్సిపి 2, మహావికాస్ అఘడి 13, అందులో శివసేన ఉద్ధవ్ బాల్ ఠాక్రే గ్రూప్ 6, కాంగ్రెస్ 5, ఎన్సిపి శరద్ పవార్ 2, ఇతరులు 3, ఇతరుల్లో సమాజ్వాదీ పార్టీ 2, ఎంఐఎం 1. ఇదండి వాళ్ళు గెలిచింది. అంటే 38లో ఓవర్వెల్మింగ్ మెజారిటీ మహాయుతి కూటమే గెలిచింది. సరే, మొత్తం 10 ముస్లిం అభ్యర్థులు గెలిచారన్నాను కదా, వాళ్ళు ఎక్కడ గెలిచారని చూస్తే కాంగ్రెస్ 3, ఎన్సిపి 2, సమాజ్వాదీ పార్టీ 2, ఎంఐఎం 1, శివసేన 1, శివసేన ఉద్ధవ్ బాల్ ఠాక్రే 1. కూటమిగా చూసుకుంటే మహాయుతి 3, ఎంవీఏ 4, ఇతరులు 3. ఇదండి. అంటే ఏంటి దీని అర్థం ఏంటి? మొత్తం గుంపగుత్తగా ముస్లింలు మెజారిటీ కాకపోయినా గణనీయంగా ఉన్న చోట ఓట్లన్నీ కూడా ఒకవైపు పడినట్టుగా ఎక్కడా దాఖలాలు లేవు. మత పెద్దలు చెప్పారు, మత పెద్దలు చెప్పినా కూడా జనం ఆ ప్రకారంగా ఎందుకు ఓట్లు వేయలేదో కూడా చూద్దాం.
అయితే ఇంకో విశేషం, ఇంకొక గణాంకాలు చెప్పేది ఏంటంటే, ముస్లిం ఓటర్లు ఉన్న బూతులు చూసుకున్నట్లయితే మహిళా ఓటర్లున్న బూతుల్లో ఒక సెక్షన్ బీజేపీకి ఓటేసింది. You don't believe but it is a fact. బీజేపీకి ఒక సెక్షన్ ఓటేసింది మహిళా ఓటర్లు, ముస్లిం మహిళా ఓటర్లు. సరే, ఇప్పుడు నా దగ్గర ఉన్న సమాచారం 21 అసెంబ్లీలకు సంబంధించి నా దగ్గర ఉంది. దాని గురించి మీకు ఇంకొంచెం వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఏ నియోజకవర్గంలో ఎలా ఉంది, వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ ఓటర్స్ ఎంత, ఎలా ఓటింగ్ పోలైంది అనేది ఇంకొంచెం వివరంగా మాట్లాడుకుందాం. ఇది ఇవాళ అకాడమిక్ డిస్కషనే కాబట్టి అన్నిటికన్నా ఎక్కువ ఎక్కువ ఓటింగ్ ఉన్నటువంటిది 78% ముస్లిం జనాభా ఉన్నది మాల్గాం సెంట్రల్. మాల్గాం సెంట్రల్లో 78% ఓటింగ్ పర్సంటేజ్ ఉంది. ఇక్కడ ఎంఐఎం గెలిచింది. రెండో స్థానంలో కూడా ముస్లిం పార్టీ ఇంకోటి ఇండియా సెక్యులర్ అని ఇంకో పార్టీ గెలిచింది. కాంగ్రెస్ వచ్చి నాలుగో స్థానంలో ఉంది ఇక్కడ. తర్వాత చెప్తా దీని వివరణ ఏంటనేది మీకు ఒకసారి మీకు అర్థం కావటానికి. భివాండి ఈస్ట్, ఇది ముంబై సబర్బ్స్లో ఉంటుంది, 51% ముస్లిమ్స్. ఇక్కడ గెలిచింది సమాజ్వాదీ పార్టీ. తర్వాత ఎవరి మీద? శివసేన మీద గెలిచింది. మూడోది ముంబాదేవి, ఇది ముంబై సిటీలో ఉండే స్థానం. ఇక్కడ శివసేన తరఫున సైనా ఎన్సి, మన టీవీ యాంకర్ ఉంది, టీవీలో వస్తూ ఉంటుంది కదా స్పోక్స్ పర్సన్గా, మొన్నటిదాకా బీజేపీకి ఉంది, ఇప్పుడు శివసేన తరఫున పోటీ చేసింది, ఆవిడ పోటీ చేసింది. ఇక్కడ కాంగ్రెస్, ఇదొక్కటే కాంగ్రెస్, అంటే ఇద్దరు కూడా నాన్ ముస్లిం క్యాండిడేట్. ఇద్దరు కాంగ్రెస్ ముస్లిం క్యాండిడేట్కి ఇచ్చింది, ముస్లిమ్స్ పోలరైజ్ అయి వాళ్ళకి కాంగ్రెస్ గెలిచింది. ఇక్కడ 4 మగ్దూర్ మంగుర్ద్ శివాజీనగర్, ఇక్కడ 50, ఇక్కడ కూడా 50కి పైగా ఉన్నారు. సమాజ్వాదీ పార్టీ గెలిచింది. ఇక్కడ గెలిచింది ఎవరో కాదు, నాకు తెలిసి నవాబ్ మల్లిక్ కూతురు సానా మల్లిక్. ఎంఐఎం సెకండ్ ప్లేస్లో ఎంఐఎం వచ్చింది. నవాబ్ మాలిక్ నాలుగో స్థానంలో వచ్చాడు. ఇది నవాబ్ మాలిక్ పోటీ చేసిన స్థానం, ఆయనకి నాలుగో స్థానం వచ్చింది. మగ్దూర్ శివాజీ నగర్లో ఎస్పీ, సమాజ్వాదీ పార్టీ, ఎంఐఎం, నవాబ్ మాలిక్, ఇంకొకరు కూడా పోటీ చేశారు. అందరూ ముస్లిం క్యాండిడేట్సే. నాలుగో స్థానంలో నవాబ్ మాలిక్ వచ్చాడు, సమాజ్వాదీ పార్టీ గెలిచింది. అంటే నా పాయింట్ ఏం లేదు, ఇక్కడ 50% పైగా ముస్లిమ్స్ ఉన్న 4 నియోజకవర్గాల్లో 2 ఎస్పీ గెలిచింది, 1 ఎంఐఎం గెలిచింది, 1 కాంగ్రెస్ గెలిచింది.
కాబట్టి కాంగ్రెస్ వైపు గుంపగుత్తగా ముస్లిమ్స్ లేరు. ఆ తర్వాత భివాండి వెస్ట్ చూసేటట్టయితే 49.5% ఉన్నారు. విశేషం ఏంటంటే బీజేపీ గెలిచింది హిందూ క్యాండిడేట్ని పెట్టి, సమాజ్వాదీ పార్టీ ముస్లిం క్యాండిడేట్ని పెట్టింది, రెండో స్థానంలో ఉంది రన్నర్గా. కాంగ్రెస్ నాలుగో స్థానంలో ఉంది. ముస్లింలు కూడా ఇక్కడ ఆదరించలేదు, అంటే ఓట్లు చీలకూడదని సమాజ్వాదీ పార్టీకి వేశారు, అయినా ఓడిపోయింది. అమరావతి కూడా తెలుసు కదా మీకు, మరట్వాడాలో ఉండేటువంటి అమరావతి. 46.5% ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ సిటీలో. కానీ ఎన్సిపి హిందూ క్యాండిడేట్ గెలిచాడు, కాంగ్రెస్ ఓడిపోయింది సెకండ్ పార్టీ. ముస్లిం క్యాండిడేట్ని ఆజాద్ సమాజ్ పార్టీ కాన్షీరామ్ ఈయన పెట్టాడు. ఆజాద్ సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ బదులు ఒకటి వచ్చింది కదా ఈ మధ్య, అతను తిరుగుతున్నాడు కదా బాగా, ఆయన ముస్లిం అభ్యర్థిని పెట్టాడు. కానీ క్లోజ్ థర్డ్ వచ్చింది ఆయన, ఇది కాంగ్రెస్కి. ముంబ్రా కాల్వా, ఇది కూడా ముస్లిం క్యాండిడేట్ గెలిచారు. అకోలా వెస్ట్లో కాంగ్రెస్ గెలిచింది, కానీ 41.6% ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ. బీజేపీ హిందూ క్యాండిడేట్ని పెట్టింది, మార్జిన్ 1283 తేడాతోటి. ఇక్కడ మిగతా హిందూ క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళు ఓట్లు చీల్చుకోవటం వలన కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ. బైకుల్లా, ఇది కూడా ముంబై సిటీలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, శివసేన గెలిచింది. ఇద్దరు శివసేనల మధ్య పోటీ జరిగింది, కానీ 41.5% ముస్లిమ్స్ ఉన్నారు. ఎంఐఎం థర్డ్ ప్లేస్లో వచ్చింది. ఎక్కడైనా చూడండి ముస్లిమ్స్ ఉన్న చోట ఎంఐఎం బాగానే లాక్కుంటా వస్తూ ఉంది. ఔరంగాబాద్ సెంట్రల్, ఇక్కడ కూడా 38% శివసేన వర్సెస్ రన్నర్ ఎంఐఎం. అట్లనే ఔరంగాబాద్ ఈస్ట్ 37% బీజేపీ గెలిచింది, MIM runner, Congress third. So ఇవన్నీ కూడా నేను ఇచ్చాను. ఈ అణుశక్తి నగరే నవాబ్ మల్లిక్ కూతురు గెలిచింది ఆవిడ. ఆ తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ సోలాపూర్ సిటీ సెంట్రల్, మనకి ఎక్కువగా పాపులర్గా మనకి తెలిసిన సిటీ సోలాపూర్ సిటీ, పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేసిన సిటీ. ఇక్కడ బీజేపీ గెలిచింది, రెండో ప్లేస్లో ఎంఐఎం వచ్చింది, కాంగ్రెస్ డిస్టెంట్ థర్డ్, దగ్గరలో కూడా ఎక్కడ లేదు. సో ఇది కాంగ్రెస్ యొక్క పరిస్థితి చూడండి. నాందేడ్ సౌత్లో శివసేన గెలిచింది, ఇక్కడ కూడా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ప్రచారం చేశాడు. కాంగ్రెస్ రన్నర్ అప్గా వచ్చింది, కానీ మార్జిన్ 2132. విశేషం ఏంటంటే వంచిత్ బహుజన్ అగాడి ప్రకాష్ అంబేద్కర్ది, ఎంఐఎం, ఈ రెండు ముస్లిం క్యాండిడేట్స్ పెట్టిన వీళ్ళు కన్సిడరబుల్గా ముస్లిం ఓట్స్ని చీల్చుకున్నారు. మిగతా వాళ్ళు ఏంటంటే శివసేన, కాంగ్రెస్ హిందూ క్యాండిడేట్స్ పెట్టిన ముస్లింలు వాళ్ళిద్దరికి ఓటేశారు. దాంతో శివసేన గెలవటం అనేది సాధ్యమైంది. దూలా సిటీలో కూడా 22% ఉన్న చోట బీజేపీ గెలిచింది, ఎంఐఎం సెకండ్ ప్లేస్లో వచ్చింది. అంటే ఇవన్నీ ఏం చెప్తా ఉన్నాయి, ఎంఐఎం 5 ప్లేసెస్లో సెకండ్ వచ్చింది, 2 ప్లేసెస్లో థర్డ్ వచ్చింది. కాంగ్రెస్ డిస్టెంట్ థర్డ్, పోటీ చేసిందే తక్కువ, పోటీ చేసినట్లు ఎక్కడో ఫోర్త్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో అట్లా వచ్చింది. సో ఇదండి దీని యొక్క ఓటింగ్ పర్సంటేజ్ కోసం మీకు నేను డీటెయిల్డ్గా స్లైడ్స్తో పాటు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అసలు ఇప్పుడు ఆలోచిద్దాం, ఓటింగ్ సరళి ఎలా ఉంది, ముంబైలో మహారాష్ట్రలో ముస్లింలు ఎలా ఓటేశారని చూసుకున్నప్పుడు ముస్లిం మత పెద్దలు చెప్పినా వాళ్ళు ఏం చెప్పారు చాలా క్లియర్గా, అంటే కొన్ని డిమాండ్లు పెట్టారు మహా వికాస్ అఘాడీ ముందు. ఆ డిమాండ్లు వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పారు. అయినా మహావికాస్ అఘాడీకే ఓటే లేదు. వాళ్ళు స్వతంత్రంగా బీజేపీకి ఎక్కువ భాగం వ్యతిరేకంగానే ఓటేశారు, కానీ ఎంవీఏ కూటమికే ఓటేలా. ఎక్కడైతే సమాజ్వాదీ పార్టీ బలంగా ఉందో, ఎక్కడైతే ఎంఐఎం బలంగా ఉందో అక్కడ ఆ పార్టీలకి వేశారు. ఎంవీఏ కూటమిని చూజ్ చేసుకోవాలి. సో వాళ్ళ ఆలోచన డిఫరెంట్గా ఉంది. అంటే ఒక విధంగా కాంగ్రెస్ కన్నా తీవ్రవాద ముస్లిం పార్టీలు ఇవి, ఎంఐఎం, సమాజ్వాదీ పార్టీ. ముస్లిం ఓటర్లు వాళ్ళ వైపు ఎక్కువ మొగ్గు చూపారు. ఇది ఆందోళన కలిగించేటువంటి పరిణామం. కాంగ్రెస్ మీద వీళ్ళు ఎంత కష్టపడి అప్పీల్ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినా కాంగ్రెస్కి ఫలితం మాత్రం మిక్స్డ్గా ఉన్నది తప్పితే ఒక వన్ సైడెడ్గా కాంగ్రెస్ వైపు వాళ్ళు గుంపగుత్తగా పోలరైజ్ కాలేదు. తర్వాత ముస్లిం మహిళల్లో ఒక సెక్షన్ మహాయుతికి ఓటేశారు. ఇది దీని ఫస్ట్ పాయింట్ నాకు తెలిసింది. రెండోది, ముస్లిం మత పెద్దలు ఎప్పుడైతే అందరూ కూడా బీజేపీకి ఎవరైనా ముస్లిమ్స్ ఓటేస్తే మిమ్మల్ని బాయ్కాట్ చేస్తామని చెప్పారో, ఇవన్నీ హిందువుల్లో కూడా ఆలోచింపజేసి కౌంటర్ పోలరైజేషన్ జరిగింది. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. రెండోది, మూడోది, ఎంఐఎం, వివిఏ, ప్రకాష్ అంబేద్కర్ పార్టీ, సమాజ్వాదీ పార్టీలు ముస్లిం ఓట్లను గణనీయంగా చీల్చుకున్నాయి. చాలామందికి ఇది వివిఏకి సీట్ రాకపోవచ్చు కానీ బట్ ఓట్ కట్టర్గా పనిచేసింది. మూడు పార్టీలు కూడా ముస్లింల్లో గణనీయంగా చీల్చుకున్నాయి. ఎంవీఏ కూటమి వైపు ముస్లింలు పూర్తిగా లేరు. వీళ్ళు లేని చోటే కాంగ్రెస్ లేకపోతే మిగతా చోట్ల ఉన్నారు. సో ఈ పార్టీలతో ఒక విధంగా చెప్పాలంటే ఈ పార్టీలతో పొత్తు పెట్టుకోరంటే కొన్ని సీట్లనే గెలిచేదేమో ఈ మా ఎంవీఏ కూటమి. కానీ అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మళ్ళీ.
నా దృష్టిలో పొత్తు పెట్టు అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఈ పార్టీలు ముస్లిం ఓట్లను చీల్చుకోవటం వల్ల ముస్లింలు గణనీయంగా ఉన్న చోట మా ఎంవీఏ గెలవకుండా వీళ్ళ క్యాండిడేట్లన్నా గెలిచారు, లేకపోతే మహాయుతి క్యాండిడేట్లన్నా గెలిచారు. ఆ మేరకు ఇది ఓట్ కట్టర్గా పనిచేసిన ఈ మూడు పార్టీలు ఎంఐఎం, విబిఏ అండ్ సమాజ్వాదీ పార్టీ. కాకపోతే ఇప్పుడు నా పాయింట్ వస్తాను, పెట్టుకోనుంటే ఏమై ఉండేది వీళ్ళతోటి? ఇప్పుడు ఉదాహరణకి ఎంఐఎం తోటి వాళ్ళు ఆఫర్ కూడా ఇచ్చారు. ఎంఐఎం మేము కూడా మాకు కన్సిడరబుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న చోట పోటీ చేస్తాం, ఎంబీఏ సీట్లు ఇస్తే అని చెప్పి పోటీ చేశారు. పెట్టుకుని ఉంటే ఏమయ్యేది? దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరిస్థితి ఇప్పటికన్నా దారుణంగా ఉండేది. కాబట్టి వాళ్ళ సంకట స్థితి. పెట్టుకోకపోతేనేమో ముస్లిం ఓట్లు చీలిపోయేమో ఓడిపోతున్నారు, పెట్టుకుంటే దేశం మొత్తం ఇంకా కూడా కాంగ్రెస్ భ్రష్టు పట్టిపోయి ఎంఐఎంతో పొత్తు పెట్టుకుంటే హిందువులందరూ కూడా ఇంకా యాంటీ కాంగ్రెస్ అవుతారు. వాళ్ళు ఎటు తెలుసుకోలేని పరిస్థితి ఇది. తర్వాత విబిఏ వంచిత్ బహుజన్ అగాడి, ప్రకాష్ అంబేద్కర్ పార్టీ, ఈయన దళితులతో పాటు ముస్లింలు కలిసి పోటీ చేయాలని ఈయన ఫ్రంట్ కట్టి ఇచ్చేశాడు. ఈయన పార్టీకి కూడా కన్సిడరబుల్ సెక్షన్లో ఓట్లేశారు. మరి వీళ్ళతోటి పొత్తు పెట్టుకోవటానికి ఎంబీఏకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే, మరి విబిఏ యొక్క సీట్ల డిమాండ్లు చాలా అతిగా ఉందనేది వాళ్ళ ఫీలింగ్. ఏదో కొన్ని సీట్లు ఎక్కడెక్కడో అరకొర ఇచ్చేసి సాటిస్ఫై చేద్దామంటే ఆయన ఒప్పుకోలేదు. అక్కడ వాళ్ళ ప్రాబ్లం అది. సో కాబట్టి దీని మొత్తం మనకు అర్థమవుతుంది ఏంది, ఈ మొత్తం పరిశీలించిన తర్వాత కాంగ్రెస్కి ముస్లిం అప్పీజ్మెంట్ వలన లాభం పెద్దగా లేదు. ఎందుకంటే ఒకవైపు అదేమో మిగతా ముస్లిం పార్టీలు చీల్చుకున్నాయి ముస్లిం ఓట్లు, హిందువులు ఏంటంటే ఎప్పుడైతే మీరు అప్పీజ్మెంట్ పాలసీస్ చేస్తున్నారో హిందువులు మరింత దూరం అయ్యారు కాంగ్రెస్కి. జరిగింది ఇది. సో టోటల్గా ఏమైపోయిందంటే రెండింటికి చెడ్డ రేవడిలాగా కాంగ్రెస్ పరిస్థితి తయారైంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.